పరికిబండ అనే గ్రామంలో 800 సంవత్సరాల కింద స్వయంభూగా వెలిచిన వజ్రకాత్యాయని అమ్మవారు.
ఇంకా ఏది మొక్కుకున్నా అవుతుంది ఆమె దగ్గర.
చూసారా ఇక్కడ బండ? ఈ బండ అమ్మవారికి డైమండ్ షేప్లో కవచంగా రక్షిస్తూ ఉంటుందండి. ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇలాంటి స్వయంభూ విగ్రహాలను దర్శించుకోలేము. మనం వీడియోలోకి వెళ్తూ మిగతా విషయాలు మాట్లాడుకుందాం పదండి. హాయ్ అండి, నేను Murali. Welcome back Murali Telugu Vlog channel. Friends, ఇప్పుడు మీకోసం ఒక అద్భుతమైన ఆలయం తీసుకొచ్చానండి. అవునండి, 800 సంవత్సరాల కిందటి పురాతనమైన శ్రీ వజ్రకవచ కాత్యాయని అమ్మవారి ఆలయం అండి. అవునండి, ఈ అమ్మవారిని ఒకసారి మనం చూస్తే ఈ మనసంతా పులకించిపోతుందండి. అంత అద్భుతంగా ఉన్నారు ఆలయంలో అమ్మవారు. అవునండి, అమ్మవారు లోపల స్వయంభూగా వెలిశారు. అమ్మవారిని వజ్రకవచంలా బండలు చుట్టూ అమ్మవారిని కాపాడుతూ ఉంటాయండి. అంత మహిమాన్వితమైన ఆలయం. ఈ ఆలయం గురించి మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందామండి. అలాగే ఇక్కడ సర్పంచ్ గారు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా కూడా మనం అడిగి మిగతా విషయాలు తెలుసుకుందామండి. సరే, లోపలికి వెళ్ళి మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు ఈ నా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అమ్మవారు చాలా స్పష్టంగా ఎంతో అద్భుతంగా ఉన్నారు. సరే, లోపలికి వెళ్ళి మనం మిగతా విషయాలు తెలుసుకుందాం రండి. నా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అలాగే నా సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇన్ని రోజులు నా వీడియోలు చూస్తూ నన్ను ఆదరించారు. ఇక ముందు ఇంకా ఆదరిస్తారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఈ ఆలయం కొత్తగా కనిపిస్తుంది, అదేంటి మరి 800 ఏళ్ళది అంటున్నాడు అని అనుకోకండి. ఈ ఆలయం చాలా పాతదేనండి. ఆ స్తంభాలు అయ్యి ఒక సైడ్కి ఒరిగిపోతే మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారండి. ఆలయ స్తంభాల వరకు తీసి ఆలయం నిర్మాణం చేశారు. లోపల అమ్మవారు మాత్రం అలాగే ఉన్నారండి. ఈ అమ్మవారు వజ్రకాత్యాయని అమ్మవారండి. ఈ అమ్మవారికి లోపల ఒక బండం డైమండ్ షేప్లో ఉంటుందండి. ఆ మధ్య బండలోని అమ్మవారు స్వయంభూగా వెలిచారు. అయితే ఈ అమ్మవారు ఎంత మహిమగల అమ్మవారు అంటే, ఈ స్వయంభూ అమ్మవారిని పిల్లల గురించి మొక్కుకుంటే పిల్లలు కలిగారంటండి. అలాగే ఎప్పటి నుంచో మ్యారేజ్ కాకుండా ఉంటే ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కితే పెళ్ళిళ్ళు కూడా అయ్యాయండి. దానికి సాక్ష్యంగా ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారండి. వాళ్ళని అడిగి నేను తెలుసుకున్నాను. ఒకసారి మనం లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడి మీకు కూడా వినిపిస్తానండి వాళ్ళ మాటల్లోనే. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఆలయం బయట సైడ్ చూసుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందామండి. సరే, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బండలు ఉన్నాయి కదా, ఆ పైన బండ గోల్డ్ కలర్ వేసి ఉంది చూడండి ఒకసారి. ఆ బండ కిందేనండి లోపల అమ్మవారు వెలిసింది. లోపలికి ఒక 4 బండలు ఉంటాయండి. అది డైమండ్ షేప్లో ఉంటుంది. ఒక బండనేమో కట్ చేశారండి, ఎందుకంటే లోపలికి వెళ్ళి దర్శించుకోవడానికి వీలుగా ఉండేటట్టు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న పాత ఆలయం బాగా శిథిలమైపోయిందండి. అందుకుగాను ఆ పాత ఆలయాన్ని తొలగించి కొత్త ఆలయం నిర్మించారండి ఇప్పుడు. అయితే ఈ ఆలయ బాధ్యతలన్నీ ఈ ఊరి సర్పంచ్ గారు అలాగే వాళ్ళ బంధువులైన మురళీ గారు చూసుకుంటున్నారండి.
అయితే ఫ్రెండ్స్, ఈ ఆలయం ఉన్న ఏరియా పరికిబండ గ్రామానికి సర్పంచ్ అయిన అర్జున్ గారు కూడా ఉన్నారండి ఇక్కడ. ఆయనతో కూడా మనం వెళ్ళి లోపలికి వెళ్ళి మాట్లాడదాం. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ ఆలయానికి ఎవరైనా దాతలు ఉంటే ఈ ఆలయాన్ని ఇంకా బాగా డెవలప్ చేయాలని సర్పంచ్ గారి కోరికండి. ఎవరైనా దాతలు ఉంటే మీకు సర్పంచ్ గారితో మాట్లాడినప్పుడు అతని నెంబర్ ఇస్తానండి సర్పంచ్ గారిది. ఆ నెంబర్కి మీరు డొనేట్ చేయొచ్చండి. ఆ సర్పంచ్ గారితో మాట్లాడినప్పుడు ఆయన నెంబర్ ఇస్తానండి. మీరు కావాలంటే ఆయనకి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీకు వెయ్యాలనిపిస్తే వెయ్యండి, దాంట్లో ఏం లేదు. ఈ ఆలయాన్ని అభివృద్ధికి మీ వంతు కూడా కొద్దిగా సాయం చేస్తే ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు కూడా కలుగుతాయని కోరుతున్నానండి. అందుకేనండి కొద్దిగా ఎవరికి తోచినంత వారు సాయం చేయొచ్చండి, దాంట్లో ఏం లేదు, బలవంతం లేదు. ఇక మనం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి కాత్యాయని అమ్మవారిని దర్శించుకుందాం రండి.
ఈ ఆలయ ధర్మకర్త ఉన్నారండి. అన్న, మీ పేరేనా?
మురళి గారు. మురళి రామ్ గౌడ్. రామ్ అర్జున్ సర్పంచ్, అర్జున్ సర్పంచ్ గారు.
మురళీ రామ్ గౌడ్ అని ఓ పర్సన్ ఉన్నారండి ఇక్కడ. ఒకసారి ఆయనతో మాట్లాడి మిగతా విషయాలన్నీ అమ్మవారి గురించి, అమ్మవారు ఎప్పుడు వెలిచారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు అనేది, అలాగే అమ్మవారిని కొలిస్తే ఎలాంటి కోరికలు తీరుతాయి అనేది ఆయనతో ఒకసారి మాట్లాడదాం. మనం ముందుగా లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత ఆయన మురళీ గారితో మాట్లాడదామండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఆలస్యం చేయకుండా స్వయంభూ వజ్రకాత్యాయని అమ్మవారిని పోయి దర్శించుకుందామండి. ఈ ఆలయానికి ఎలా రావాలో ఏంటి అనేది నేను గూగుల్ మ్యాప్ లింకు కామెంట్ బాక్స్లో ఇస్తాను, మీరేం టెన్షన్ పడకండి, ఆ గూగుల్ మ్యాప్ ద్వారా రావచ్చు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఈ అమ్మవారు స్వయంభూగా వెలిచారు కదండి. ఒకసారి అమ్మవారు ముఖబింబం చూస్తే ఎంత అద్భుతంగా ఉందంటే అచ్చం మనిషి కూర్చున్నట్టే ఉంటుందండి. అంత బాగా మనకు కనిపిస్తూ ఉంటారు అమ్మవారు. అంతేకాదండి, ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అంటండి. చాలా భక్తులకి కోరిన కోరికలన్నీ బాగా నెరవేరాయి అంటండి. అందుకని ఇక్కడికి మళ్ళీ మళ్ళీ వస్తుంటారంటండి. ఫ్రెండ్స్, ఇక్కడ భక్తులు ఉన్నారండి, మనం వారితో తర్వాత మాట్లాడదాం. ముందుగా అమ్మవారిని దర్శించుకుందామండి లోపలికి వెళ్ళి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద బండ ఉందండి. బండల మధ్యలో అమ్మవారు వెలిచారు స్వయంభూగా. ఒకసారి చూడండి అమ్మవారి రూపం ఎంత స్పష్టంగా అద్భుతంగా ఉందో. అమ్మవారు వజ్ర కాత్యాయని అమ్మవారండి. చూసారా ఇక్కడ బండ? ఈ బండ అమ్మవారికి డైమండ్ షేప్లో కవచంగా రక్షిస్తూ ఉంటుందండి.
లోపల చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అమ్మవారి మొహబింబం చూడండి ఎంత స్పష్టంగా ఉందో. కాత్యాయని అమ్మవారండి, స్వయంభూగా వెలిచారు ఫ్రెండ్స్. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం అంట ఫ్రెండ్స్. 700-800 సంవత్సరాల కిందటి ఆలయం అంట. ఒకసారి ఆ విశేషాలు అయ్యి ఆయనను మనం అడిగి తెలుసుకుందాం. ఒకసారి అమ్మవారిని మీరు దర్శించుకోండి ముందుగా. చూడండి అమ్మవారు ఎంత స్పష్టంగా కళ్ళు అయ్యి అమ్మవారిని చూస్తుంటే స్వయంగా అమ్మవారే దిగి వచ్చి ఇక్కడ కూర్చున్నారా అన్నట్టు మనకి దర్శనమిస్తుంటారండి అమ్మవారు. అమ్మవారి రూపం అంత స్పష్టంగా ఉంది మనకు. అయితే ఈ అమ్మవారిని మనం ఏమైనా కోరికలు కోరుకుంటే వెంటనే తక్షణమే నెరవేరుతాయంటండి. అంత మహిమగల అమ్మవారండి ఈ తుర్కిబండ కాత్యాయని అమ్మవారు. చూడండి అమ్మవారి పక్కన నాగసర్పాలు కూడా మనం చూడొచ్చు. ఒకసారి ఈ అమ్మవారి రూపమే చూడండి ఎంత బాగుందంటే ఫ్రెండ్స్. ఈ మనోహరాబాద్ అలాగే మేడ్చల్ సిటీకి దగ్గర ఉన్నవారు ఎవరైనా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చండి. అమ్మవారు అంత అద్భుతంగా ఉన్నారు. ఇలాంటి ఆలయాలు మనం అరుదుగా చూస్తుంటాము. ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి అమ్మవారి రూపం ఎంత స్పష్టంగా ఉందో.
ఫ్రెండ్స్, ఈ 2025 కొత్త సంవత్సరంలో ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ వీడియోసు అలాగే స్వయంభూ టెంపుల్ వీడియోస్ మరెన్నో మీకు అందిస్తానండి. మీరు చేయవలసిందల్లా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఓం నమో వజ్రకవచ కాత్యాయని మాతయే నమః.
ఓం నమో కాత్యాయని మాతయే నమః.
ఒకసారి చూడండి, ఒకసారి బండ అది లోపల చూపిస్తాను మీకు. చుట్టూ బండ అండి. ఈ బండలన్నీ మనకి వజ్రంలా ఉంటాయి. మధ్యలో అమ్మవారు వెలిచారండి. అందుకే వజ్ర కాత్యాయని అమ్మవారని ఇక్కడ పిలుస్తుంటారండి. ఈ శని ఆదివారాల్లోని బాగా అమ్మవారికి ఇక్కడ భక్తుల రద్దీ బాగుంటుందండి. ఈ మనోహరాబాద్ మేడ్చల్ ఈ చుట్టుపక్కల ఉన్నవారు జనాలు అమ్మవారి దగ్గరికి వచ్చి బాగా దర్శించుకొని వెళ్తూ ఉంటారు. కోరిన కోరికలు తొందరగా నెరవేరుతాయని ఇక్కడ భక్తులు చెప్తున్నారండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన ఈ గుడిని మెయింటైన్ చేసిన మురళీధర్ గారిని ఒకసారి అడిగి ఈ ఆలయ వివరాలన్నీ తెలుసుకుందాం రండి. సార్ మురళీ గారు ఒకసారి ఈ ఆలయం గురించి చెప్పండి. అలాగే అమ్మవారు ఎప్పటి నుంచి ఉన్నారు, అలాగే అమ్మవారి మహిమలు ఏంటి అనేది ఒకసారి మా ప్రేక్షకులకి వివరించండి మీరు.
మనోహరాబాద్ మండల్ పరికిబండ గ్రామం, మెదక్ డిస్టిక్లో ఉన్న స్వయంభుగా వెలిసిన కాత్యాయని అమ్మవారు కొన్ని 700-800 సంవత్సరాల క్రితం గుడి.
మంచి ఫారెస్ట్లో ఉంటుంది. కోరిన కోరికలు కూడా అన్నీ తీరుస్తుంది అమ్మవారు. ఎవరైనా దాతలున్నా కానీ అమ్మవారికి చెల్లించాలని మా గ్రామ పెద్దల మనవి.
అలాగే అంటే ఎప్పటి నుంచి ఉందండి ఇది? ఒక 7-8 సంవత్సరాల కింద నుంచి.
700-800 సంవత్సరాల నుంచి ఉన్నది. వజ్రకాత్యాయని మాత ఎట్లా అంటే వజ్రంలాగా, ఇట్లా వజ్రంలాగా ఉంటుంది మీద గుండు, కింద అమ్మవారు ఉంటుంది లోపల. మొత్తం ఇక్కడ అక్కడ మూడు పక్కల కూడా గుండ్లే ఉంటాయి మొత్తం, లోపల అమ్మవారు ఉంటుంది. చాలా అమ్మవారు ఎంత అంటే అంత బాగుంటుంది. భక్తులందరూ రావాలి, అందరు వచ్చి అమ్మవారిని. ఇప్పుడు ఈ టెంపుల్ గురించి కూడా సిద్దిపేట నుండి ఆయన కొన్ని 60 సంవత్సరాల నుంచి ఆయన మొక్కింది కోరిక, ఆయన ఏదంటే అది జరిగింది కాబట్టి ఆయననే టెంపుల్ కట్టించింది. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహకరించారు. ఇది అందరిది, ప్రపంచం మొత్తం అమ్మవారు, నా ఒక్కరిది కాదు, అందరి గురించి చేస్తున్నాం మేము. ఎవరైనా భక్తులు ఇంకా చేయాలంటే ఇంకా చాలా ఉన్నది. ఎవరే కానీ ఎవరైనా భక్తులు అందరూ మన తెలంగాణ మొత్తంలో ఉన్న భక్తులు ఎవరే కానీ ఆలయ అభివృద్ధికి తోడ్పడాలని మేము కోరుచున్నాము. గ్రామ ప్రజల తరఫున, అర్జున్ గారి తరఫున. సర్పంచ్ గారు కూడా చాలా శ్రమ ఉంది ఈడ. సర్పంచ్ గారు ముందుకొచ్చి చాలా అందరితోటి, పోలీసు వ్యవస్థతోటి, ఫారెస్ట్ వాళ్ళతోటి అందరితోటి మాట్లాడి, గ్రామ పెద్దలతోటి మాట్లాడి ఖచ్చితంగా ఒక 2 ఎకరాలు 3 ఎకరాల భూమి కావాలని కూడా బాగా కొట్లాడినాము గవర్నమెంట్ నుంచి. కొట్లాడితే ఇక ఒక 1 ఎకర్ భూమి ఇక్కడ మీకు ఓన్లీ పూల చెట్లు పెంచుకోవడానికి అని అంటే మేమేమి ఆ ఫారెస్ట్ను ఖరాబ్ చేయాలని మాకేం లేదు. మాకు కావాల్సింది అమ్మవారు ఇక్కడ వచ్చే భక్తులకు మంచిగా సహకారం ఉండాలని మేము కోరుతున్నాము.
చాలా ఏండ్ల నుంచి ఉన్నది, మాకే తెలియదు, మా పెద్ద మనుషులకు కూడా తెలియదు. ఏండ్ల నుంచి ఉన్నది బండ సర్కిల్ ఈ గుడి కట్టించిండ్రు. ఎక్కడెక్కడ పబ్లిక్ వస్తారు, అందరు దర్శనం చేసుకొని పోతారు, యాటలు కోసుకుంటారు, దావతులు చేసుకుంటారు. కానీ ఇక్కడ జర తొవ్వ ప్రాబ్లం ఉన్నది, తెలుస్తలేదు. ఆమె గుడి దగ్గర ఏది మొక్కుకున్నా అవుతుంది ఆమె దగ్గర. నాకు మన్మడు కావాలంటే మన్మడు పుట్టిండు. నా కొడుకుకు ఈ 17 ఏళ్ళ నుంచి పిల్లలు కాకుంటే నాకు మన్మడు మన్మరాలు కావాలంటే మొక్కిన మన్మరాలు పుట్టింది. ఆయన మొక్కిన కోరికలు అయితే ఈమె సేవ చేసుకుంటూ ఉంటుంది.
ఈ పరికిబండ ఊరి సర్పంచ్ గారు ఉన్నారండి, ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం అని విన్నాం కదండి. ఒకసారి ఆయన మాటల వల్ల మనం అమ్మవారి మహిమలు, అలాగే అమ్మవారు ఎప్పటి నుంచి ఇక్కడ వెలిచారు అనేది, అలాగే జాతర ఉత్సవాలు లాంటివి ఏమైనా జరుగుతాయేమో ఆయన అడిగి ఒకసారి తెలుసుకుందామండి. ఒకసారి అమ్మవారి గురించి ఎప్పటి నుంచి ఉన్నారు ఏంటి అనేది ఆ ప్రేక్షకులకు ఒకసారి వివరించండి.
ఇక అయితే వజ్రకాత్యాయని అమ్మవారి టెంపుల్ 800 మేము పురాతన టెంపుల్ 800 సంవత్సరాల క్రితం అనుకుంటున్నాం మేము. ఏది మొక్కినా మన కానుకలాగా వచ్చేస్తుంది మనకు. అయితే చంటి పిల్లలు కాని వాళ్ళకి కానీ, లేకపోతే ఏదైనా కోరికలు ఉండి భూమి పంచాయతీలు ఉన్నా ఏమైనా ఏదైనా ఉంటే కూడా కానుకలాగా ఇచ్చేస్తుంది మనకు.
అమ్మవారు స్వయంభూ అండి?
స్వయంభూ కాత్యాయని అమ్మవారు.
8 ఏళ్ళ నుంచి అమ్మవారు ఇక్కడ ఉన్నారు.
మా 800 సంవత్సరాలు.
800 సంవత్సరాలు. ఇక్కడ అమ్మవారికి ఉత్సవాలు అంటే ఏమైనా అవుతాయండి?
సంక్రాంతి పండుగ తర్వాత అవుతుంది.
సంక్రాంతి పండుగ. ఇంకేమైనా చెప్తారా అమ్మవారి గురించి?
అమ్మవారు దాత ఈడ మన మృత్యుంజయ సేట్ అని ఒక మన సిద్దిపేట రిటైర్ మిలిటరీ ఆఫీసర్ అయినా ఈ గుడికి ఆయన్ని నిర్మాణం చేసిండు గుడిని.
అలాగే ఎవరైనా దాతలు డొనేట్ చేయొచ్చా అండి?
చేయొచ్చు, డొనేట్ చేయొచ్చు అండి. డోల్ రూపం అని ఇప్పించండి. ప్రతి ఒక్కరు అదో ఇదో ఇప్పిస్తా ఉన్నారు. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. అమ్మవారికి తోరణం కూడా ఆయన్ని మన మృత్యుంజయ సేట చేయించిండు అది కూడా.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాం. మళ్ళీ తిరిగి మరో వీడియోలో కలుసుకుందాం. జై.